పెడతారండి? చాలామందికి తెలీదు. తులసి కోటలో తులసి మొక్క మొదట్లో రాయి పెట్టడం ఏమిటి అంటే, ఆ రాయి సంగతి తెలిస్తే తులసి యొక్క గొప్పతనం తెలుస్తుంది. తులసి ఘనత తెలుసుకోవాలి అంటే తెలుసుకునే సందర్భంలో ఇక్కడ ఆడవాళ్ళు చాలామంది ఉన్నారు కనుక చెప్తున్నాను, మన దేశంలో ఆడవాళ్ళని ఎప్పుడూ పూజలు చెయ్యొద్దు, తపస్సు చెయ్యొద్దు అని నిరోధించలేదండి. వేదం చదువుకోవద్దని చెప్పలేదు. అన్నీ కూడా పురుషులతో సమానంగా చేయడానికి అవకాశం ఉంది. అంతేకాదు, స్త్రీలు తలుచుకుంటే దేవుణ్ణి కూడా శపించగలరు. ఈ విషయం మనకి ఈ తులసి కథలో తెలుస్తుంది. ఒకప్పుడు వృషధ్వ ధనువు వంశంలో వృషధ్వజుడు అనేటటువంటి వాడు ఆరో వాడు. వీళ్ళంతా దానవులు అంటారు, ధనువు యొక్క కుమారులు. అతడు శివుణ్ణి మెప్పించి శివుణ్ణి మూడు మన్వంతరాలు తన ఇంట్లోనే పెట్టుకున్నాడు. దాంతో శివుణ్ణి తప్ప ఎవ్వరినీ పూజించకపోవడంతో అందరికీ కొద్దిగా కోపం వచ్చింది. ఎందుకంటే శివుడు పాపం బోలాశంకరుడండి, అసుతోషుడు. చెంచాడు నీళ్లు పోస్తే తృప్తి పడతాడు, ఒక్క మారేడాకేస్తే చాలు. అంతేగాని వైభవాలు అక్కర్లేదు. ఉబ్బులింగడు, ఇట్టి ఉబ్బిపోతాడు, ఒక్క మాట అంటే చాలు. అలా ఉండిపోతే అందరికీ చికాగ్గానే ఉంది, మిగిలిన దేవతలు ఎవరినీ తల తలవటం లేదే అని. ఎంతైనా ఎవరికైనా ఎప్పుడో ఒకప్పుడు చిన్న పొరపాటు చేసే అవకాశం ఉంది, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎంత ముందుకు పెడితే, ఎంత పైకి పెడితే అంత.